Hi viewers, welcome to our channel M B R agriculture. ఈరోజు ఒక టమాటా రైతుల దగ్గర వచ్చాము. ఆ టమాటా ఎలా పండిస్తున్నారో న్యూ టెక్నాలజీలో ఒకసారి అడిగి డీటెయిల్ కనుక్కుందాం రండి. అన్న, ఒకసారి ఎలాగే స్టార్టింగ్ నుంచి చెప్పండి. ఎంత ఏరియా ఉంది?
ఇది వన్ ఎకర్ అండి.
వన్ ఎకర్.
ఇది వన్ ఇది వచ్చేసి five thousand
ఎన్ని సీడ్స్ పెట్టారు? five thousand seeds పెట్టారు.
five thousand
each seed, ఒక సీడ్ ఎంత పడ్డదన్న కాస్ట్?
వన్ రూపీ పడుతుంది.
వన్ రూపీ పడుతుంది. ఎక్కడికి వెళ్ళి తెచ్చారు?
ఈ దగ్గరనే నర్సరీ వాళ్ళ దగ్గర తీసుకుంటాం మేము. అంటే ఈ సీడ్ వచ్చేసి కొంచెం హెవీ సీడ్ అన్నట్టు.
ఏవి సీడ్.
నార్మల్గా రకాలైతే హైబ్రిడ్లో మినిమం యాభై పైసలే, కాకపోతే ఇది కొంచెం హెవీ సీడ్ కాబట్టి ఇది అన్నిటికంటే కొంచెం దిగుబడి ఎక్కువ ఉంటుంది.
స్టార్టింగ్ ఏమేమి చేశారన్న పెట్టకముందు, సీడ్ పెట్టకముందు పొలం?
దీంతో ఫస్ట్ పశువుల ఎరువు ఒక పది ట్రాక్టర్లు వేసుకున్నాము.
ఓకే.
ఆ తర్వాత బెడ్లు వేసినాము. బెడ్లు వేసుకున్న తర్వాత మల్చింగ్ షీట్ వేసి మల్చింగ్ షీట్ పైన టమాటా పెట్టుకున్నాము. టమాటో అంటే ఆటోనా మొలకలు కూడా ఉన్నాయి కానీ అది ఇది స్టేకింగ్ పనికిరాదు. అంటే స్టేకింగ్ అంటే తెలియకపోవడం, తెలియ తెలియకపోవడం కూడా కొంతమందికి. స్టేకింగ్ అంటే ఇది వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. వర్షాకాలం స్టార్ట్ అయినాక ఒక ఒకటే వానకు కింద నీళ్ళు అయిపోయిందనుకో కింద టమాటా మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
ఖరాబ్ అయిపోయింది.
రేట్లు ఉంటాయి, వేసిన మీద పెద్ద ఫలితం ఏముండదు. దానివల్ల ఈ స్టేకింగ్ అనేది సాధ్యం అన్నట్టు.
ఇవి మీరు సీడ్ పెట్టిన తర్వాత ఎన్ని రోజులకి బొంగులు పెట్టారు ఇవి?
అంటే నార్మల్గా మనము ముందు జాగ్రత్తతోనే పెట్టేసుకుంటాము. ఇక అది ఎట్లా ఎట్లా క్రాప్ వచ్చిన కొద్దీ అట్లా అట్లా మనము పైకి పంపించుకోవాల్సిందే.
పంపించుకుంటాం. ఇవి నెక్స్ట్ టైం కూడా పని చేస్తాయి ఎకర్లలో?
టూ త్రీ వేరే వేరే అయితే పని చేయి, బొంగులు అయితే పనిచేస్తాయి.
అచ్చా అచ్చా. ఇవి కొద్ది క్వాలిటీ బాగుంటాయి కాబట్టి నెక్స్ట్ టైం కూడా బాగుంటుంది.
క్వాలిటీ అంటే నీ కింద దీన్ని చెదలు తినదు అన్నట్టు. చెదలు తినకపోవడం వల్ల ఇది వర్కౌట్ అవుతుంది.
ఇప్పుడు మీకు వన్ ఎకరం పెట్టడానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వచ్చింది?
వన్ ఎకర్ కంటే మాకు మినిమము ఒక డెబ్బై వేల నుంచి ఎనభై వేల దాకా ఎనభై వేల దాకా ఖర్చు వచ్చింది.
ఎనభై వేలు దాకా ఖర్చు వచ్చింది. దీనికి వర్కర్ ఎంతమంది పనిచేస్తున్నారు?
వర్కర్ ఇంట్లో ఆరు మంది పనిచేస్తారు,
ఆరు మంది పనిచేస్తారు.
ఆరు మంది వర్కర్లు చేస్తారు. అంటే ఇది స్టార్టింగ్ నుంచి కట్టుకోవాల్సిందే, చిన్న పిల్ల కాడికి వెళ్ళి పైకి కట్టుకట్ట కట్టుకుంటూ రావాలి.
కట్టుకుంటూ రావాలి.
ఇప్పుడు త్రీ స్టేజ్ కట్టినాము.
ఇది మీరు పెట్టినప్పటి నుంచి ఎన్ని రోజుల తర్వాత మీకు కటింగ్కి వస్తున్నాయి?
అంటే నార్మల్గా మనకు సిక్స్టీన్ సెవెంటీ డేస్లో మనకు టమాటోలు కనిపిస్తాయి, కానీ రావు. త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ అవుతాయి మళ్ళీ.
త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ అవుతాయి.
త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ అవుతాయి.
కంప్లీట్గా ఈ పంట మనం ఎన్ని సంవత్సరాల దాకా తీసుకోవచ్చు అంటే?
సంవత్సరాలు ఏం రాదు, ఇది సిక్స్ మంత్స్లో క్లోజ్ అయిపోతుంది. అంటే నార్మల్గా చిన్నగా అయిపోతుంది. ఓకే రేటు ఉందనుకుంటే ఇంకొక నెల ఎక్కువ తీసుకోవచ్చు, లేదు రేటు లేదు కొంచెం చిన్నగా అయిపోయింది టమాటో అనుకుంటే తీసేయాల్సిందే. అంటే నార్మల్గా మనం వచ్చేది ఈ సైజు పెద్ద సైజు టమాటాలు ఉన్నంత సేపే మనం తీయాలి.
ఇంకా లేదు చిన్నగా చిన్న చిన్నగా అయిందనుకో అప్పుడు దాని టైం అయిపోయినట్టే.
దీంట్లో ఎన్ని వెరైటీ ఉన్నాయన్న టమాటాల?
టమాటాలు అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇంకా మేమైతే ఎప్పుడు మేము ఇదే చేస్తాము. ఇది రుద్ర అని చెప్పేసి కనకధార వాళ్ళది.
రుద్ర
ఇంకా పోయినసారి నేను వేసిన కాబట్టి అనుభవంతోనే మళ్ళీ ఈసారి వేసిన.
ఇది బాగున్నట్టు.
అంటే కలర్ బాగుంటుంది, టమాటో కూడా గట్టిగా ఉంటుంది, వర్షాలకు ఖరాబ్ కాదు. ఇంకా నార్మల్ టమాటా వేసుకోవాలి ఎందుకు, మళ్ళీ కొంచెం బాధపడాలి ఎందుకు అన్నట్టు మేము హెవీ సీడ్లే ఎన్నుకుంటాం.
ఇవి కటింగ్ ఎన్ని రోజుకు ఒకసారి చేస్తారు?
అంటే దీని దీని స్టేజ్ బట్టి ఈరోజు ఫస్ట్ స్టార్ట్ అయింది మాది,
స్టేజ్ బెడ్. ఈరోజు ఫస్ట్ స్క్రాప్ తీశారు.
ఫస్ట్ తీసాము.
ఓకే.
ఇంకా టూ త్రీ డేస్లో కొంచెము ఎక్కువ అయిపోతుంది. అప్పుడు డైలీ తీయాల్సిందే. ఒక సైడ్ నుంచి తీస్తే ఇంకొక సైడ్ నుంచి వస్తూనే ఉంటుంది. అంటే వర్కర్ని బట్టి ఇప్పుడు మా దగ్గర ఆరు మంది ఊరు, ఆరు మంది కంటే డైలీ ఒక యాభై బాక్సులు దింపగలుగుతారు వాళ్ళు.
వర్కర్.
లేదు యాభై కంటే ఎక్కువ అయినాయి అనుకోండి, అప్పుడు డైలీ యాభై బాక్సులే తీయాల్సిందే, ఇక అంతకంటే ఎక్కువ తీయలేరు.
ఈ డైలీ యాభై బాక్స్ అంటే ఈ రోజు రేట్ ప్రకారంగా మీకు ఎంత మిగులుతుంది అన్న?
అంటే ఈరోజు మార్కెట్ వచ్చేసి ఎనిమిది వందలు అంటారు. ఇంకా మరి ఎనిమిది వందలు అంటే రో ఎంత అవుతుంది రేటు చూడండి, దాని మీద బట్టి ఒక్కొక్క రేటును బట్టి ఒక్కొక్క డిసైడ్ ఒక్కొక్క రేటు ఈ రోజు ఉన్నది రేపు ఉంటుందో ఉండదో అనేది రైతుకు అదొక పెద్ద పరీక్షనే ఉంటుంది.
అంటే ఒక ఒక రోజు ఒక్కొక్క రేటు ఉంటుంది. ఇప్పుడైతే రేటు బాగుంది. ఈ మధ్యలో ఇంతకుముందు బాగాలేకుండే, ఇప్పుడు
ఇప్పుడు రేటు బాగుంది అంటే ఇది ఫైవ్ హండ్రెడ్ పోయినా పెద్ద రైతుకి ఏం పెద్ద లాస్ ఏం లాస్ ఏమి ఉండదు.
లాస్ ఏముండ.
ఫైవ్ హండ్రెడ్ అయినా కానీ కొంచెం ఫర్టిలైజర్ వల్ల కొంచెం ఇబ్బందులు ఉండవు దీన్ని, ఎందుకంటే హెవీ మెయింటెనెన్స్ ఏమి ఉండదు. నార్మల్గా మనం రెగ్యులర్గా వాడే మందులు వాడుకుంటే చాలు.
దీనికి తర్వాత మంది ఏమైనా స్ప్రే అది చేస్తూ ఉంటారా?
చేస్తాం టూ త్రీ డేస్కి ఒకసారి కొంచెం, ఎందుకంటే తెగుళ్ళు వస్తాయి ఇప్పుడు వర్షాకాలం కదా, ఆ తెగుళ్ళు రాకుండా ఖచ్చితంగా టూ త్రీ డేస్కు అడ్వాన్స్డ్గా ఇవ్వాల్సిందే, అడ్వాన్స్డ్గా ఇవ్వాల్సిందే.
అచ్చా.
లేకపోతే ఏదన్నా ఒకటి తెగులు వచ్చేస్తూనే ఉంటుంది. అది రాలేదనుకో వర్కర్లు కూడా ఎప్పుడు తిరుగుతూ ఉండాలి, ఎందుకంటే ఇది ఎప్పుడు ఊసిపోతుందో తెలియదు. ఒక దగ్గర ఊసిపోయింది అనుకో మళ్ళీ ఇది కింద పడిపోతుంది. దీన్ని మళ్ళీ రీప్లేస్మెంట్ చేయాలంటే చేయలేము ఇక, ఎందుకంటే రెగ్యులర్ చూస్తూ ఉండాలి.
ఏ రెగ్యులర్ కడతానే ఉండాలి, చూస్తూ ఉండాలి.
రేటు ఏదన్నా ఊసిపోయింది అనుకో ఇది కింద పడిపోతే మళ్ళీ మనం పైకి లేపలేం, ఎందుకంటే పడలోపంటే సగం ఇరిగిపోయి ఉంటాయి, మళ్ళీ అది లేపాలేకపోతే మళ్ళీ సగం ఇరిగిపోయి ఉంటాయి.
అవునవునవును, ఇరిగిపోయి ఉంటుంది.
ఇక దానికి రీప్లేస్మెంట్ చేయలేము ఇక.
అదే అదే.
అందుకే కింద పడకుండానే జాగ్రత్తలు తీసుకోవాలి అంతే ఇక.
అంటే ఒక్క ఎకరానికి మీరు ఆరు నెలల దాకా పంట తీస్తుంటారు. ఒక నెలకి ఎంత ప్రాఫిట్ ఉందన్న దీంట్లో?
ఇక నెల కంటే స్టార్ట్ అయిన నుంచి అంటే మనకు ప్రొడక్షన్ ఏముంటుంది దాన్ని బట్టి
ఇప్పుడు ఈ ఈ ఈ ఈ రోజు రేటుతోని అందాజ ఒకవేళ రైతులు చేయాలనుకున్నా కూడా చేయొచ్చా?
చెప్పగలుగుతాం.
ఏ విధంగా చేయాలా అని?
అంటే ఈ రోజున్న రేటు నీకు త్రీ మంత్స్ ఉన్నా కానీ టమాటాకు వచ్చేసి నెలకు వచ్చేసి టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ దాకా రావచ్చు ఒక ఎకరానికి ఈరోజు ఈరోజు రేటు ఉంటే.
ఒక ఎకరానికి ఏ రోజు రేటు ఉంటే, ఒకవేళ ఏమన్నా తగ్గితే ఒక యాభై వేలు అటు ఇటు, యాభై వేలు అటు ఇటు అవ్వచ్చు.
యాభై వేలు దాకా కూడా రావచ్చు, అటు ఇటు వస్తుంది.
మ్యాక్సిమం ఆరు నెలలు అంటే పది నుంచి పన్నెండు లక్షల దాకా తీయచ్చు.
తీయొచ్చు. అంటే ఈ రేటు ఉంటే
రేటు ఉంటే కరెక్ట్ వర్క్ చేస్తే.
వర్క్ చేస్తే. ఇక నీకు వర్షాల వల్ల ఇబ్బంది కొంచెము, దానివల్ల ఇబ్బందులు అయినాయి అనుకోండి, దానివల్ల మనం ఏం చేయలేము. అంటే ప్రతి క్రాప్ ఇట్లా తీసుకోవాల్సిందే చిన్నగా. అంటే ఇది తీసుకోలేము అనుకో, రేపటి వరకు ఇది కిందికి వెళ్ళిపోతుంది.
కిందికి
మా దగ్గర ఉన్న వర్కర్ ఏం చేస్తారంటే ఇట్లా జాగిపోయిన కొద్దిగా దీన్ని పంపిస్తూ ఉంటారు, ఇలా ఇది జాగిపోతూ ఉంటుంది, దీనికి ఇది కనెక్ట్ చేయాల్సిందే ఇట్లా, లేకపోతే దీనికి మనకు వర్కౌట్ కాదు.
వర్కౌట్ కాదు. ఇప్పుడు ఈ పువ్వులు కానీ మళ్ళీ కాయ వచ్చినాక వెయిట్ ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు ఈడ పూలు వస్తే మళ్ళీ ఈడ కాయలు అవుతాయి, వేటు ఇంకా ఓపలేదు.
దీనికి ఆల్రెడీ మీరు కట్టేస్తే అది బెటరు.
కట్టేస్తే పైకి పంపిస్తూనే ఉండాలి. అది ఎంత పెరుగుతుందో అంత పెరిగినాకనే కాయలు ఇస్తుంది మనకు. అంత లోపల చిన్న అయితే మనకు కాయలు ఇయ్యదు, ఇచ్చినా తక్కువ కాయలు, ఇంకా అవి ఏమిటికి మనకు పని అయ్యి.
ఏది ఏది
పెద్ద కాయలు సైజు కలర్ రావాలనుకుంటే పైకి పంపాల్సిందే దాన్ని. పైకి ఇంత గట్టి కట్టుకుంటే ఈ వర్షాలకి గాలికి తట్టుకుంటుంది, లేకపోతే ఈ గాలికి వర్షాలకు తట్టుకోదు. ఇది వరకు మేము చేసినాం, పోయినసారి చేసినాం, ఒక ఎకరా చేసినాం, అంటే సింగిల్ వేసినాం కట్టే, సింగిల్ కట్టే వేసినాం మధ్యలో.
సింగిల్ కట్టేసారు.
ఆ సింగిల్ కట్టే ఏమైందంటే గాలి ఇటు నుంచి ఇటు పడ్డది, మేము లేపినాం, మళ్ళీ ఇటు పడ్డది.
అదే అదే ఇప్పుడు డబల్ పెట్టారు.
సరే ఇటు ఇటు అటు నూకినా ఏం కాదనేసి డబల్ కట్టినాం. సరే ఈ డబల్తో కొంచెం సక్సెస్ఫుల్లే అనుకుంటున్నాము, వెయిట్ చేస్తున్నాం,
సిక్స్ మంత్ అయినాక వస్తుంది.
తెలిసిపోతుంది. అంటే ఈ ఈ వెదర్ బాగుంటేనే ఇది కూడా, వెదర్ బాగాలేకపోతే ఇది కూడా కుప్ప. నువ్వు కింద పడిపోయినా దీన్ని లేపలేము, రీప్లేస్మెంట్ కానే కాదు.
అదే కాదు.
అందుకే కాకముందే దీన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఎప్పటికప్పుడు మనం పరీక్ష చేస్తూనే ఉండాలి.
హాయ్ వ్యూవర్స్, చూశారు కదా టమాటా ఎలా పండించాలి. ఇంత జాగ్రత్తగా పండిస్తే లాస్ అనేది ఉండదు. కాకపోతే చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఈ వీడియోలో మీకు అంతా డీటెయిల్గా ఇచ్చాము. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.